శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాపతి దేవతాభ్యో నమో నమః. శ్రీమాన్ గోత్ర గోత్రవస్య గోత్రభయ కౌండిన్య గోత్రవస్య యజమానవేశ్య చెరుకు బాలరాజు గౌనవేశ్య స్వరూపానావేశ్య చెరుకు శ్రీనివాస్ గౌనావేశ్య సరస్వతీనావేశ్య రిషికేశ్ గౌనావేశ్య శ్రీ శ్రీజానావేశ్య వరలక్ష్మీనావేశ్య లింగం గౌనావేశ్య సూర్యపవన్నావేశ్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య జయ భయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం పరమేశ్వర నమః. ఓం శితికంఠాయ నమః. ఓం కాళకాల నమః. ఓం రుద్ర నమః. ఓం వీరాయ నమః. ఓం వీరేంద్ర నమః. ఓం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇతి నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి దివ్యే నానాగంధ సమితః అగ్రద్రవదీపానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యో శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నా పేరు చెరుకు శ్రీనివాస్ గౌడ్ అండి. నా పోచంపల్లి నుంచి వచ్చాను. సోషల్ మీడియాలో చూసి ఇది ఇది మన ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చేస్తుంటే వాళ్ళు చూసి నాకు సంతోషం అనిపించి మా పాప పుట్టినరోజు ఈరోజు మా పాప పుట్టినరోజు సందర్భంగా ఈ ఆ, నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమం చేయడానికి ఇక్కడికి వచ్చాం. నాదర్గుల్లో మాతృదేవోభవ ఆ, ఆ, ప్రోగ్రాంలో చేస్తున్నాం. ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. మా యొక్క ఇంకా చాలామంది ఇలాగే చేయాలని కోరుకుంటున్నాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు చెరుకు వర్నిక గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా అనంతరం కుటుంబ సభ్యులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటే ఉండాలని కోరుకుంటూ చెరుకు వర్నిక గౌడ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకుని నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి చేస్తుని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.